రైతు సోదరులందరికీ నమస్కారం. నాలుగో తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు అనంతపురం టమాటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే అనంతపురం మార్కెట్లో అయితే పదహైదు కేజీల బాక్స్ అయితే ఉంటుంది. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్లో అయితే ఐదు వందల యాభై రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న. ఐదు వందల యాభై రూపాయలు అయితే ఒక లాట్ మాత్రమే వేయడం అయితే జరిగిందన్న. ఇంకా అలాగే యావరేజ్ విషయాలకు వస్తే రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు అన్న. ఇంకా అలాగే థర్డ్ క్వాలిటీ ధరలు చూసుకున్నట్లయితే యాభై నుంచి ప్రారంభమై యాభై, నూరు, నూట యాభై, రెండు వందల రూపాయలన్న. అలాగే సెకండ్ క్వాలిటీ ధరలు చూసుకున్నట్లయితే రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల ముప్పై రూపాయలన్న. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్లు అయితే ఐదు వందల యాభై రూపాయలు అయితే సూపర్ టాపు, కానీ ఒక్క లాట్ మాత్రమే వేయడం అయితే జరిగింది. మార్కెట్ మొత్తం రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల ముప్పై వరకు అయితే నడుస్తుందన్న. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.